అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మనం ఆల్ మిక్సడ్ వెజ్ కర్రీ చేసుకోబోతున్నామండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తారండి. ఇదిగోండి, ఇవి ఇవి మా చెట్టు కాసినాయండి. వంకాయలు, చిక్కుడుకాయలు, కొన్ని పచ్చిమిర్చి, మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు బంగాళదుంపలు, కొన్ని బీన్స్ అండి. ఇవి మాకు కాసినాయండి. ఇవి ఇంతవరకు పక్కన పెట్టేసుకుందాం. ఇవి అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇవి ఇదండి, ఇవి మీల్ మేకర్స్ అండి. వీటిని మనం వేడి నీళ్ళలో వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తీసేసామండి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయని నేను సగానికి కట్ చేశానండి. మీకు అలాగే కావాలంటే వేసుకోవచ్చు. దీని తర్వాత ఇవ్వండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు, కొంచెం తాలింపు దినుసులు, కొంచెం నూనె, కొంచెం కారం అండి. ఇది ఆల్ మిక్సర్ ఎందుకన్నాను అనేది మనం వంట చేస్తూ మాట్లాడుకుందాం. ఇవి కొంచెం కట్ చేసేసుకొని తర్వాత మనం కూర స్టార్ట్ చేద్దామండి. చూసారు కదా, ఇవన్నీ కట్ చేసుకున్నామండి. అలాగే ఇక్కడ ఈ వంకాయలకి ఈ వంకాయలకి ఉప్పును పసుపు వేసి కట్ చేసుకున్నామండి. ఇక్కడ పసుపు ఎందుకు వేసానంటే మనము ఉప్పు వేసినా కూడా ఇవి నల్లబడిపోతాయండి ముక్కలు. అలాగే పసుపు వేసామనుకోండి ఇవి నల్లబడవు. ఇంక ఇవి మనం కట్ చేసుకున్నాం కదండి, కూర స్టార్ట్ చేసుకుందామండి. మనం పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నామండి. హీట్ ఎక్కింది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసేసుకున్నాం. తాలింపు దినుసులు వేగినాయి కదండి, మనం పసుపు వేసేసుకున్నాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నామండి. ఇంకో ఉల్లిపాయలని ఇలా కట్ చేశానండి, సన్నగా కట్ చేయలేదు. మామూలుగా పొడవుగా చీలికలు కూడా కట్ చేసుకోండి, కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకున్నా ఏం కాదండి. ఇందాక ఆల్ మిక్సర్ అని ఎందుకన్నానంటేనండి, ఇప్పుడు మనకి కూరగాయలు కాస్తాయి కదండి. మన ఇళ్ళల్లో కూరగాయలు కాసినప్పుడు అన్నీ మనం కూర వండుకోవడానికి సరిపడా కాయవు ఒకే రకం. ఇప్పుడు అవి రెండు అవి రెండు కాస్తాయి కదండి. అలాంటప్పుడు మనం అన్నీ కలిపేసుకొని ఇలా వండుకోవచ్చండి. అది కాకుండా మనం కొనుక్కొచ్చినప్పుడు కూడా కొంచెం కొంచెం వండిపోతాయండి ఒక్కొక్కసారి. ఒక రెండు మూడు రెండు మూడు ఈ బంగాళదుంపలు కానీ వంకాయలు కానీ ఇలాంటివి వండిపోయినప్పుడు ఇలా వండేసుకుంటే అవి రెండు అవి రెండు వేసుకుని కూర అవుతుందండి. ఇలా వండుకుంటే కూడా అన్నీ కలిపి బాగుంటుందండి. వీటిలో కావాలంటే క్యారెట్, బఠానీలు అలాంటివి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ ఇలాగా ఏమన్నా మిగిలిపోయినప్పుడు లేకపోతే మనకి కాసినప్పుడు ఇలా చేస్తానండి.
ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత మిగతా ముక్కలు కూడా వేసేసుకుందామండి. మీరు కూడా ఎవరైనా ఇలా చేస్తూ ఉంటే కామెంట్ చేయండి. నాకైతే ఇలాగా అన్నీ కలిపి వండుకోవటం చాలా ఇష్టం. ఇవి ఇలా వేగితే చాలండి ఉల్లిపాయలు. ఇంక ఇప్పుడు మనం ఈ మిగతా అన్నీ వేసేసుకుందామండి. ఇంకో పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది అన్నీ కలిపి వేసుకున్నా కూడా ఏమి కాదండి. ఇదిగోండి, ఈ చిక్కుడుకాయలు కూడా మాకు కాసినాయి, ఈ టమాటాలు కూడా రెండు మాకు కాసినాయి, ఈ బంగాళదుంపలు అంటే మిగిలినవి, ఈ బీన్స్ కూడా కాసినాయి. ఇవన్నీ కలిపి వేసేసుకుందామండి. ఇంకా మీకు నచ్చితే ఇంకా వేరే కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు ఇందులో వంకాయలు కూడా వేసేసుకుందామండి. వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ వంకాయల ముక్కలు ఇప్పుడు అన్నీ కలిపేస్తున్నాం కాబట్టి ఇలా బారుగా కట్ చేస్తే బాగుంటుందండి. వంకాయ ఊరికనే మగ్గిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాం. ఇలా అన్నీ కలిపేసుకుందాం. ఇందులో మనం అల్లం వెల్లుల్లి వేసుకోలేదండి, ఇప్పుడు వేసేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి అండి. ఇందులో సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి, ఒక స్పూన్ సాల్ట్ అండి వేసేసుకుందాం. ఇందులో మనం సాల్ట్ ఇప్పుడే ఎందుకు వేసామంటే వంకాయలు వేసాం కదండి, అవి కండ్రెక్కకుండా ఉంటాయని ఇప్పుడే వేసేసుకున్నామండి. అలాగే కొంచెం కరివేపాకండి, ఒకసారి కలిపేసుకుందాం. ఇందులో మనం వాటర్ ఏమీ వేయమండి. ఇలాగే సన్నసెగ మీద మూత పెట్టేసుకొని మగ్గనిద్దామండి. ఇవన్నీ చాలా తొందరగా ఉడికిపోతాయండి, బంగాళదుంపలు కానీ వంకాయలు కానీ ఇవన్నీ చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు వీటిలో అంతా తడి వస్తుంది కదా, మగ్గిపోతాయి. ఈ తడితోనే మగ్గాలి ఇవి. దీనికి మనం మూత పెడదామండి.
మనము మీల్ మేకరు ఇప్పుడే వేయట్లేదండి, లాస్ట్లో వేసుకున్నాం. ఎందుకంటే మనం అవి వేడి నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి అవి లాస్ట్లో వేసుకుందామండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం కారం అవి వేసుకుందాం. ఇవి బాగా మగ్గాలండి. అలాగే సిమ్లో ఉంచేసుకొని మనం మూత పెట్టేద్దామండి. ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గనిద్దాం. మధ్యలో ఒకసారి కలుపుకోవచ్చు. ఒకసారి మూత తీసుకొని కూరను ఒకసారి కలుపుదామండి. మధ్యలో రెండుసార్లు కలిపాను. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపితే అన్ని ముక్కలు సమానంగా ఎగుతాయండి. ఇందులో మనం వాటర్ ఏమి వేయలేదండి. ఇందులో మనం సిమ్లో పెట్టి ఉడకనిస్తున్నాం కాబట్టి ఇందులో నుంచి వచ్చిన వాటరేనండి ఇవి. ఈ వాటర్తోనే కూర అంతా మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇంకొంచెం సేపు ఉడికిన తర్వాత మనం కారం వేసుకుందామండి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అప్పుడే అన్ని ముక్కలు సమానంగా ఉడుకుతాయి. ఇప్పుడు మన కూర ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులో కారము మీల్ మేకర్లు అవి వేసుకుందామండి. ఇదిగోండి, చూస్తారు, చూపిస్తున్నాను. ఇదిగో ఇలాగ ఉడికింది కదండి కాస్త. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసేసుకొని మీల్ మేకర్ కూడా వేస్తే ఇంకొంచెం ఉడుకుతాయండి అవి. ఇందులో మనం వేసినవన్నీ కూడా చక్కగా ఊరికనే మగ్గిపోయాయండి. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాము. అలాగే ఇందులో మీల్ మేకర్లు కూడా వేసేసుకున్నామండి. మీకు కాదు ఇలా కూరగాయ ముక్కలే ఒట్టి తినలేము అనుకునే వాళ్ళు ఒక రెండు గుడ్లు ఉడకబెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులో వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూరగాయలు ఇష్టపడని వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కావాలంటే ఇందులో వాటర్ వేసుకుని కూడా కొంచెం గ్రేవీ చూసారు కదా, ఇది కలుపుకున్నాం. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం అన్నం కలవాలి కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా చేసుకుందాం. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేస్తాను.
మరి.
ఇదిగో ఇది చూసారు కదండి, ఇది ఒక పావు లీటర్ వరకు ఉంటాయి వాటర్ వేసేసుకున్నాము. ఒకసారి కలిపేసుకొని సిమ్లోనే పెట్టేసుకుందామండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం మొత్తం.
మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. మనం కూర ఒకసారి కలుపుకుందామండి మూత తీసి. ఇలా ఉడుకుతుంది. ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం కూర ఒకసారి తీసేసుకుందామండి. ఇంకా చూసారా ఆయిల్ పైకి తేలింది, ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంట్లో ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసేసుకుందాం. మీకు కావాలంటే గరం మసాలా అలాంటివి కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఒకసారి కలిపేసుకొని తీసేసుకుందాం. మనం ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందామండి ఒకసారి. చూసారు కదా, మన all mixed vegetable curry ready అయిపోయిందండి. ఇది ఒకసారి చూడండి, ఇలా కొంచెం గ్రేవ్ గ్రేవ్గా తడి పొడిగా ఇది ఇలా అన్నం కలుపుకోవడానికి కూడా చూసారా ఇలా ఉంది. మనం ఇలా కావాలంటే ఉట్టి కూర కూడా తినేయచ్చండి బౌల్లో వేసుకొని. ఇది చాలా బాగుంటుందండి. ఇది అన్నీ కలిపి వేసాం కదా, ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రోటీలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. వైట్ రైస్లోకి కానీ మనకు బగారా రైస్లోకి కానీ ఎలా తిన్నా కూడా మనకి ఇవన్నీ ముక్కలు పంటికి తగులుతూ ఉంటాయి. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన విధానం కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.